ఏపీలో ఉద్యోగుల గందరగోళం అయితే అనమాట మనం చెప్పుకోవచ్చు. సీఎంఓ మాజీ కార్యదర్శి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయితే అవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏకంగా నా గతంలో మనం చూసుకున్నట్లయితే చక్రం తిప్పిన కీలక ఉద్యోగులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో కీలక నిందితులైన సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంత ఐఏఎస్ అధికారి కె ధనుంజయ రెడ్డి, అదేవిధంగా ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డిలకు ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. వీరిద్దరిని నిన్న అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ముందస్తు బెయిల్ పిటిషన్లు సుప్రీంకోర్టులో కొట్టివేయడంతో వీరిద్దరిని నిర్బంధంలోకి అయితే తీసుకున్నారు. ఈ కేసులో ఇది కీలక మలుపు అనమాట. వీరిని తెర ముందు పెట్టి నడిపించిన కుంభకోణం అంతిమ లబ్ధిదారులు, కుట్రదారులు గుట్టు రట్టు చేసే దిశగా ఇక దర్యాప్తు సాగనుంది. రాజ్ కేసిరెడ్డి, ఆయన అనుచరులు గణం మద్యం కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపులు సొత్తు కృష్ణమోహన్ రెడ్డి ద్వారానే జగన్కు చేరినట్లు ఇప్పటికే సిట్ అయితే తేల్చింది. ధనంజయ రెడ్డి నేటి సీఎంఓ కేంద్రంగా ఈ కుట్ర అమల్లో కీలక పాత్ర పోషించినట్లయితే గుర్తించారు. ఈ నేపథ్యంలో వారిద్దరి అరెస్టుతో తీగ లాగితే తాడేపల్లి ప్యాలెస్ వరకు డొంకల కదిలే అవకాశం అయితే ఉందని, ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డితో కలిపితే మద్యం కుంభకోణం కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నిందితుల సంఖ్య 7 అయితే చేరింది. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలోని గతంలో ఉన్న కీలక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి గుండెల్లో రైలు పరిగెట్టే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఉద్యోగులందరూ కూడా ఊహించని విధంగా అరెస్టులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.